అందరికీ నమస్కారం. Telanganaలోని అతిపెద్ద వెంకటేశ్వర స్వామి దేవాలయమే ఈ స్వర్ణగిరి దేవాలయం. Telanganaలో కొత్తగా నిర్మించబడ్డ ఈ స్వర్ణగిరి దేవాలయం గురించి మీరు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లలో చాలా చూసుంటారు. కానీ వేరే రాష్ట్రం నుంచి వచ్చే వాళ్ళకి, వేరే ప్లేసెస్ నుంచి వచ్చే వాళ్ళకి అసలు ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, రూమ్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, అక్కడికి ఏ రోజు వెళ్ళాలి, డే టైంలో వెళ్ళాలా, నైట్ టైంలో వెళ్ళాలా, స్నానానికి కానీ ఫుడ్ కానీ ఫెసిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఇక్కడికి చేరుకోవాలంటే ఎలా రావాలి అన్న ఫుల్ డీటెయిల్స్ మీకు ఎక్కడా చెప్పని విధంగా ఈ యూట్యూబ్ ఛానల్లో మీకు చెప్పడం జరుగుతుంది. ఈ స్వర్ణగిరి టెంపుల్ని యాదాద్రి తిరుమల అని చెప్పేసి కూడా పిలుస్తారు. మార్చి సిక్స్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుండి ఈ టెంపుల్ అనేది ప్రారంభించారు. అప్పటి నుంచి భక్తులు ఇక్కడికి చాలామంది భక్తులు అయితే ఇక్కడికి వస్తూ ఉన్నారు. హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే రూట్లో భువనగిరి కంటే ముందే ఈ స్వర్ణగిరి టెంపుల్ అనేది ఉంటుంది. అంటే యాదగిరి గుట్ట తరచుగా వెళ్ళే వాళ్ళకి ఈ టెంపుల్ చాలా ఈజీగా వెళ్ళొచ్చు. సేమ్ హైదరాబాద్ టు మనం యాదగిరి గుట్ట ఏ రూట్ అయితే వెళ్తామో అదే రూట్లో ఈ టెంపుల్ ఉంటుంది. కాకపోతే యాదగిరి గుట్ట కంటే ట్వంటీ కిలోమీటర్స్ ముందే ఈ టెంపుల్ అనేది ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. బస్సులో వచ్చే వాళ్ళకి కొంచెం ఇబ్బందే, కానీ ఓన్ వెహికల్స్లో వచ్చే వాళ్ళకైతే ఇక్కడ కార్ పార్కింగ్ అనేది ఉంటుంది, దానికి ఛార్జ్ చేస్తున్నారు. గుళ్ళోపలికి వెళ్ళడానికి రెండు దారులు అయితే ఉన్నాయి. ఇప్పుడు కనిపిస్తున్నది ఇది షార్ట్ కట్ అనమాట. మెట్లు ఎక్కలేము అనుకునే వాళ్ళు, బాగా ఏజ్డ్ అయిన వాళ్ళు ఈ మెట్ల నుంచి వెళ్ళొచ్చు.
ఇది మెయిన్ ఎంట్రన్స్కి వెనకాల పక్కన ఉంటుంది.
ఇప్పుడు కనిపిస్తుంది గుడి లోపలికి వెళ్ళడానికి అసలైన దారి, మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మెట్లెక్కి ఒప్పుకున్న వాళ్ళు ఈ దారి నుంచి వెళ్ళొచ్చు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, బాగా ముసలి వాళ్ళు ఆదివారం శనివారం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళకండి. అలాగే సాయంకాలం కూడా ఈ గుడికి అస్సలు వెళ్ళకండి, ఎందుకంటే చాలా పబ్లిక్ ఉంటుంది, హెవీ రష్ అనేది ఉంటుంది. మీరు అంతసేపు లైన్లో నిలబడలేరు, అంతసేపు వెయిట్ చేయలేరు. కాబట్టి మిగతా రోజులలో కొంచెం పబ్లిక్ అనేది తక్కువగానే ఉంటుంది. ఎప్పుడు వెళ్ళినా మీతో పాటు ఒక వాటర్ బాటిల్ క్యారీ చేసుకొని వెళ్ళండి. ఇక్కడ కనిపిస్తున్న మెట్లు మొత్తం నూట ఎనిమిది అంటే వన్ నాట్ ఎయిట్ మెట్లు అయితే ఉంటాయి. ప్రస్తుతం SwarnaGiri Temple దగ్గర ఎలాంటి రూమ్ ఫెసిలిటీస్ అయితే లేవు. కనీసం మీకు వాటర్ కూడా అక్కడ దొరకదు. ఎలాంటి షాప్స్ కానీ ఏవి అక్కడ అవైలబుల్గా లేవు. స్నానానికి కూడా ఎలాంటి ఫెసిలిటీస్ అనేవి లేవు. మరి ఎలా అన్నది వీడియో చూస్తుండని చెప్తాను. వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత హనుమంతుని కూడా తప్పకుండా దర్శించుకోవాలి. అలాగే పక్కనున్న అమ్మవారిని కూడా తప్పకుండా దర్శించుకొని వెళ్ళాలి.
ఇక్కడ కనిపిస్తున్న చిన్న మందిరము శ్రీ వాసవి అమ్మవారి దేవాలయం అన్నమాట. తప్పకుండా దర్శించుకొని వెళ్ళాలి. స్వర్ణగిరి అనగానే నెక్స్ట్ మనకు గుర్తొచ్చేది గంట. ఈ గంట వన్ పాయింట్ సెవెన్ టన్నుల బరువుతో గంటని నిర్మించడం జరిగింది. అంటే ఒక వెయ్యి ఏడు వందల కేజీల బరువుతో ఈ గంటని నిర్మించారు. నెక్స్ట్ మనం ఇక్కడ మెట్లు దిగి కిందకి వెళ్తే కోనేరు వస్తుంది. కోనేరులో ఉన్న పద్మనాభ స్వామి అంటే విష్ణుమూర్తి దర్శనం చేసుకోవచ్చు. మనం ఇన్స్టాగ్రామ్లలో ఎక్కువగా చూసేది ఈ కోనేరునే అన్నమాట. ఈ ఆలయాన్ని పూర్తిగా నిర్మించడానికి సుమారు ఏడు సంవత్సరాల నుంచి తొమ్మిది సంవత్సరాల సమయం పట్టిందంట. అందుకేనేమో చూడ్డానికి అంత అద్భుతంగా ఉంది. ఈ ఆలయానికి రోజుగా పదివేల మంది వస్తుంటే వీకెండ్స్లో అంటే శనివారము ఆదివారము హాలిడేలు ఉన్న రోజుల్లో మాత్రం లక్షల్లో వస్తున్నారు. ఈ గుడిని సందర్శించడానికి తెలంగాణ నుంచే కాకుండా ఆంధ్ర నుంచి, కర్ణాటక నుంచి మరియు ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ గుడిని దర్శించుకుంటున్నారు. ఈ గుడి పూర్తిగా ఇరవై రెండు ఎకరాల స్థలంలో గుడి నిర్మించడం జరిగింది. అలాగే ఈ గుడి గవర్నమెంట్ నిర్మించింది మాత్రం కాదు. ఆలయ చైర్మన్ అయిన మానేపల్లి గోపికృష్ణ గారి తల్లిదండ్రుల కోరిక మేరకు ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. మానేపల్లి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ గుడి నిర్మించారు. ఈ విగ్రహాన్ని జలనారాయణుడు అని చెప్పేసి పిలుస్తారు. ఇది ప్రపంచంలోని అతిపెద్ద రెండవ జలనారాయణుడి విగ్రహం అని చెప్పేసి ఇక్కడ అంటున్నారు. అయితే ప్రస్తుతం ఇక్కడ మనకి కొత్తగా కన్స్ట్రక్షన్ అయింది కాబట్టి ఇప్పుడు ఎలాంటి రూమ్ ఫెసిలిటీస్ అయితే లేవు. ఫ్యూచర్లో మేబీ ఉండొచ్చు, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి రూమ్ కావాలనుకునే వాళ్ళు మీరు యాదగిరిగుట్టలో షెల్టర్ తీసుకుంటే మంచిది. అక్కడ మీరు రూమ్ తీసుకొని ఆ తర్వాత వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. లేకపోతే ముందు ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత యాదగిరిగుట్టకు వెళ్ళి మీరు రూమ్ అనేది తీసుకోవచ్చు. ఆ తర్వాత అక్కడ యాదాద్రి అంటే యాదగిరిగుట్ట నరసింహస్వామి టెంపుల్ కూడా మీరు దర్శనం చేసుకోవచ్చు. ప్రస్తుతం ఇక్కడ మీకు కనీసం మంచినీళ్ళు కూడా అవైలబుల్గా ఉండవు. టెంపుల్ లోపల కానీ టెంపుల్ బయట కానీ మీకు ఎక్కడ షాప్స్ కూడా ఉండవు. టెంపుల్ లోపల కూడా మీకు ఎలాంటి కనీసం చుక్కన్న వాటర్ కూడా మీకు టెంపుల్ లోపల దొరకదు. సో మీరు తాగడానికి వాటర్ బయట నుంచి తెచ్చుకుంటే మంచిది. అన్నదానం అయితే అవైలబుల్గా ఉంది. ఆ తర్వాత మీరు తోచిన ఫండ్ ఏమన్నా అక్కడ ఇవ్వచ్చు. అండ్ ఇక్కడ వాటర్ మాత్రం తాగడానికి అసలు బాగాలేవు. ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.